హలో అండి, ప్రతిరోజు ప్రతి మహిళకు కొన్ని కిచెన్ టిప్స్, క్లీనింగ్ టిప్స్ అయితే కావాలని అలాంటి టిప్స్ అయితే కొన్ని వీడియోలో చూస్తాం రండి. ప్రతి మహిళకు కొన్ని అయితే కిచెన్ టిప్స్ ఉపయోగపడుతుంది. రాండి అయితే వీడియోకి వెళ్తాం. ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం. టిప్ వన్, మనము ఒక్కొక్కసారి అయితే రవ్వ అయితే ఎక్కువగా తీసుకొస్తాము, అప్పుడైతే పురుగులు పడిపోతుందని. పురుగులు పడిపోకుండా ఉండాలంటే ఇలా చెయ్యండి. ఎండుమిర్చి ఉంటుందని ఎండుమిర్చి వేసుకుంటే పురుగులు పడదు, ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఇలా వేసుకొని ఇలా కలుపుకొని బాక్స్ బాక్స్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. టిప్ టూ అయితే చూస్తాం రండి. ఖాళీ అయిన సిరప్ బాటిల్ మూత ఉంటే తీసుకోండి. ఇప్పుడైతే మూత అయితే మనకు కావాలి. తర్వాత స్టవ్ అంటించుకోండి. ఒక పిన్ అయితే తీసుకొని పిన్ అయితే వేడుకోవాలి. ఇప్పుడు ఆ మూతకు అయితే నేను ఎలా చూపిస్తున్నానో అయితే ఇలా రంధ్రాలు అయితే పెట్టుకోండి. ఇప్పుడైతే రంధ్రాలు పెట్టుకోండి. ఇలా రంధ్రాలు పెట్టుకున్న తర్వాత బెలూన్ ఉంటే తీసుకోండి. బెలూన్ తీసుకున్న తర్వాత సిజర్ తీసుకోండి. మధ్యలో బెలూన్ మధ్యలో అయితే కట్ చేసుకోండి. సిజర్ తీసుకొని అయితే ఇలా అయితే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము బాటాల మూతికి అయితే ముందుగా వెల్స్ హోల్స్ అయితే పెట్టుకున్నాం, రంధ్రాలు అయితే పెట్టుకున్నాం. దాన్ని నేను ఎలా చూపిస్తున్నానో అయితే ఇలా వేసుకోండి. బెలూన్ అయితే ఇలా వేసుకోండి. ఇదైతే ఒక మినీ షవర్ లాగా తయారవుతుంది. బాత్రూంలో ట్యాప్కి వేసుకోవచ్చు, సింక్లో ట్యాప్కి వేసుకోవచ్చు. పిల్లలకి అయితే చాలా బాగా అయితే ఆడుకుంటారు. స్నానం చేసినప్పుడు బాత్రూంలో వేసిస్తే వాళ్ళు అయితే చాలా బాగా అయితే ఆడుకుంటారు. సింక్లో కూడా ఇలా వేసుకోవచ్చు. ఇలా చూడండి, ఇలా వేస్తే మినీ షవర్ లాగా చాలా అందంగా కనిపిస్తుంది. పిల్లలు ఎంతో బాగా అయితే ఆడుకుంటారు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. చాలా అందంగా అయితే కనిపిస్తుందని ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. టిప్ త్రీ అయితే చూస్తాం రండి. మనము మిక్సీ జార్కి అయితే రబ్బర్ లేకుండా ఉండిపోతుందని ఒక్కొక్కసారి ఇలా అయితే వేసుకోండి. ఒక రిబ్బన్ ఉంటే తీసుకోండి. తర్వాత మిక్సీ జార్ మూత ఉంటుందని ఇలా వేసుకోండి. ఇలా వేసుకుంటే మిక్సీ జార్ అయితే లీక్ కాకుండా, మిక్సీకి వేసినప్పుడు లీక్ కాకుండా ఉంటుంది. చూడండి, టైట్గా అయితే పడుతుంది. మిక్సీకి వేసినప్పుడు అయితే ఒక్కొక్కసారి లీక్ అవుతుందని రబ్బర్ లేకపోతే ఇలా ఒకసారి వేసి చూడండి, టైట్ పడుతుంది. చూడండి, మిక్సీ అయితే జార్ అయితే టైట్ పడుతుంది. మీకు అయితే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడు టిప్ ఫోర్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక వాటర్ బాటిల్ ఉంటే తీసుకోండి. వాటర్ బాటిల్ తీసుకున్న తర్వాత స్టవ్ అంటించుకొని చాక్ అయితే వేడి చేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అంత బాగాన చాకు వేడి చేసుకొని కట్ చేసుకోండి బాటిల్లో.
ఇలా అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత మనమైతే బియ్యం కొలవడానికి ఒక గ్లాస్ అయినా ఉపయోగపడతాం, లేకపోతే మెజర్మెంట్ కప్ అయినా ఉపయోగపడతాం ఉపయోగిస్తాం దాన్ని. ఇలా అయితే చేయండి. చూడండి, ఇప్పుడైతే కట్ చేసుకున్న తర్వాత ఇదైతే బియ్యం కొలుచుకోవడానికి టంబ్లర్ చూడండి. దీంట్లో అయితే నేను బియ్యం కొలుచుకుంటాను. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదైతే గ్లాస్ ఎంత హైట్ ఉందో అంత అయితే చాకు తీసుకొని చాకు అయితే వేస్ట్ చేసుకొని ఇలా అయితే కట్ చేసుకోండి. చూడండి, ఇలా అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడైతే మనము వాటర్ క్యాన్లో కట్ చేసుకున్నాం. దాని గ్లాస్ ఇదైతే సమానంగా ఉంది. ఒక దాంట్లో బియ్యం కొలుసుకోవచ్చు, ఒక దాంట్లో ఎసురు పోసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత చాక వేట్ చేసుకొని ఇది కుచ్చుకుంటుందని ఇదైతే సమానంగా అయితే చేసుకోండి. ఇప్పుడు ఇది ఇదైతే సమానంగా అయితే చాకులు అయితే ఇదైతే సమానంగా చేసుకున్న తర్వాత వాటర్లో అయితే కడుక్కోండి. ఇప్పుడు వాటర్లో కడిగిన తర్వాత తడి లేకుండా అయితే తుడుచుకోండి. ఒక క్లాత్ తీసుకొని, ఒక పొడి క్లాత్ తీసుకొని అయితే క్లీన్గా అయితే తుడుచుకోండి. ఇప్పుడు క్లీన్గా తుడుచుకున్న తర్వాత మనము బియ్యం కొలవడానికి గ్లాస్ అయినా ఉపయోగిస్తాం, లేకపోతే మెజర్మెంట్ కప్ అయినా ఉపయోగిస్తాం. దాన్ని ఇలా అయితే ఉపయోగించండి. చూడండి, ఇలా అయితే కొలుచుకుంటాం, ఒక దాంట్లో కొలుచుకుంటాం, ఇంకొక ఇంకొక టంబ్లర్లో అయితే ఎసురు పోసుకుంటాం. దాన్ని ఇంకొక గ్లాస్ అవసరం లేకుండా ఈ బాటలు అయితే సమానంగా చేసుకున్నాం. దాన్ని చూడండి, ఇలా అయితే సమానంగా వన్ వన్ గ్లాస్ బియ్యం సమానంగా అయితే సరిపోయింది. ఒక దాంట్లో అయితే బియ్యం కొలుసుకోవచ్చు, ఇంకో మరో దాంట్లో అయితే ఎసురుకు పోసుకోవచ్చు. చూడండి, చాలా అందంగా చాలా బాగుంటుందని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చ ఈ టిప్స్ అయితే చాలా బాగుంటుంది, మీరు ట్రై చేసి చూడండి. మీకు టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే టిప్ ఫైవ్ అయితే చూస్తాం రండి. ఇప్పుడు మనము చేతికి బ్యాంగిల్ వేయడానికి ఒక్కొక్కసారి టైట్గా పడుతుందని చేతికైతే పోకుండా ఉంటుంది. చూడండి, టైట్గా ఉంది. ఇలా చేయండి. చూడండి, టైట్గా ఉంది. ఇప్పుడు ఏదైనా ఒక కవర్ ఉంటే తీసుకోండి. కవర్ తీసుకున్న తర్వాత చేతికి ఇలా వేసుకోండి. చేతికి వేసుకున్న తర్వాత బ్యాంగిల్ అయితే వేసుకోండి. ఎంత ఎంత టైట్గా ఉన్నా కూడా ఇలా ఒకసారి బ్యాంగిల్ వేసి చూడండి, లోపలికి అయితే వెళ్ళిపోతుంది. చూడండి, ఇలా అయితే వేసి నిదానంగా అయితే అనుకోండి, సులువుగా అయితే వెళ్ళిపోయింది. ప్రతి మహిళకు ఉపయోగపడుతుందని, ఎంత బాగుందో చాలా అందంగా అయితే కనిపిస్తుందని ఇది మహిళలకు అందరికీ అయితే ఉపయోగపడుతుంది. చూడండి, ఇలా వేసి ఇలా అయితే సులువుగా అయితే వెళ్ళిపోతుంది. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. చూడండి, ఇలా వేసి ఇలా ఈడ్చుకొని ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే ఈడ్చుకోండి.
ఇలా అయితే ఈడ్చుకొని చూడండి, చాలా బాగా అయితే కనిపిస్తుందని. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. టిప్ సిక్స్ అయితే చూస్తాం రండి. మనమైతే స్టిక్కర్లు పెట్టుకుంటాం, దాన్ని ఇప్పుడైతే సరిగా గమ్ము లేకుండా ఉంటుంది. మనం పెట్టుకున్న ఒక వన్ అవర్కి కింద పడిపోతుందని. ఇది ఎక్కువగా గమ్ము కావాలైతే చూడండి, ఇలా పెడితే అప్పటికప్పుడే పడిపోతుంది. స్టిక్కర్ల గమ్మే లేకుండా ఉంటుందని. ఇలా ఒకసారి పెట్టి చూడండి, మీ స్టిక్కర్ల గమ్ము అలానే ఉండిపోతుంది. చూడండి, గమ్ము లేదు. ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఒక పది నిమిషాలన ఐదు నిమిషాలన పెట్టుకోండి. చూడండి, ఇలా ఒక పది నిమిషాలు పెట్టండి. పది నిమిషాలు పెట్టిన తర్వాత చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక పది నిమిషాలు అయ్యా స్టిక్కర్ అయితే చూస్తాం రండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మనం పెడితే కూడా అలానే గమ్మ అయితే టైట్గా అయితే పడుతుంది. చూడండి, అలానే ఉంటుంది. మీకు టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. టిప్స్ సెవెన్ అయితే చూస్తాం రండి. మనమైతే చ పూరీలు కాల్చినప్పుడు, అప్పడాలు కాల్చినప్పుడు, బోటీలు కాల్చినప్పుడు ఆయిల్ అయితే ఎక్కువగా ఈడ్చుతుందని. ఆయిల్ వేడెక్కిన తర్వాత సాల్ట్ కొంచెం వేసుకోండి, ఆయిల్ ఈడకుండా ఉంటుంది. మనం ఎంత ఆయిల్ పోసుకున్నామో అంత అయితే అలానే ఉండిపోతుంది. చూడండి, ఇప్పుడైతే అప్పడాలు వేసుకున్నాను, వేసి అయితే చూపిస్తున్నాను. మనం ఎంత వేసుకున్నామో అంతనే ఆయిల్ అయితే ఉండిపోతుంది. చూడండి, ముందు ఎలా ఉంది అంతే ఉంది. చూడండి, మీరు మీరైతే ఒక ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. Please and like and subscribe. Thank you.